హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. మీరందరూ అడుగుతున్నారు కదా, అమ్ముకి మీరే స్నానం చేపిస్తారా, అయితే మాకు కూడా కొంచెం చూపిస్తారా అని. అందుకని ఈరోజు అమ్ము బాతింగ్ వీడియో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. కి అప్పుడే పుట్టిన పిల్లలకి బాత్ చేపించడం అంటే కొంచెం కష్టమే. అయితే నేను చూపించే వేలో ట్రై చేయండి, ఎవరి సహాయం లేకుండా మీ పిల్లలకి మీరే స్నానం చేపించుకోవచ్చు. మనం కూర్చునే పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత హైట్లో అయితే కూర్చుంటామో మన కాళ్ళు కూడా అంతే హైట్లో పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నేను నా కాళ్ళ కింద ఒక స్టూల్ అయితే పెట్టుకున్నాను. నేను కూర్చున్నది అండ్ నా లెగ్స్ కూడా ఒకే పొజిషన్లో అంటే ఒకే హైట్లో అయితే ఉన్నాయి. తర్వాత ఆ కాలు మీద అమ్మునైతే పడుకోబెట్టి మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే స్నానం చేపించుకుంటున్నాను. కాకుండా మన కాళ్ళు అనేవి కిందకి అంటే స్లాండ్గా ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా పిల్లల తల కూడా కిందకి ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం నీళ్లు పోస్తే పిల్లల నోట్లోకి, ముక్కులోకి, ఇంకా చెవి, కంట్లోకి వాటర్ అయితే వెళ్తుంది. సో అలా వెళ్ళడం చిన్నపిల్లలకి మంచిది కాదు. కాళ్ళు కూడా మనం కూర్చున్నంత హైట్లోనే ఉండాలి. నేనైతే అమ్ముకి డైరెక్ట్గా నీళ్ళు అనేది అమ్ము బాడీ మీద పోయకుండా నా హ్యాండ్ అనేది అడ్డం ఉంచి నా హ్యాండ్ మీద పడిన తర్వాత అమ్ము బాడీ మీద పడేలా అయితే చూసుకుంటాను. కూడా చక్కగా కోఆపరేట్ చేస్తుంది, స్నానం చేపించేటప్పుడు అస్సలు ఏడవదు. అయితే నాకు కూడా స్నానం చేపించడము రాదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే మేము వేరే పర్సన్ని స్నానం చేపించడానికి పెట్టుకున్నాము. ఎందుకంటే ఫోర్త్ మంత్ వచ్చిందంటే కాస్త తల అనేది నిలబెడతారు కదా, అప్పటి వరకు తల అనేది నిలబెట్టరు. సో నాకు కూడా రాదు కాబట్టి ఒక ఫోర్ మంత్స్ అయితే నేను చూశాను ఎలా చేపిస్తున్నారు అన్నది. ఆ తర్వాత నుంచి నేను ఫోర్త్ మంత్ నుంచి అమ్ముకి నేనే చేపించుకుంటున్నాను. ఒక వన్ మంత్ నుంచి నేనే చేపిస్తున్నాను. ఫ్రంట్ సైడ్ టూ టైమ్స్ అయితే సోప్ పెడతాను, ఫేస్ ఒకటే వదిలేస్తాను, మిగతా బాడీ మొత్తం టూ టైమ్స్ అయితే సోప్ పెట్టి ఇలా బ్యాక్ సైడ్కి అయితే తిప్పుకుంటాను. తర్వాత వెన్నుపూస మీద ఈ క్లిప్ అయితే మిస్ అయింది. మన రెండు బొటన వేళ్ళు ఉంటాయి కదా, సో ఆ బొటన వేలుతో రైట్ సైడ్ది రైట్, లెఫ్ట్ది లెఫ్ట్ ఇలా గట్టిగా అనడం వల్ల వెన్నుపూస అనేది గట్టి పడుతుంది అంటారు. సో ఇలాగ బ్యాక్ సైడ్ కూడా టూ టైమ్స్ అయితే సోప్తో వాష్ చేసుకుంటాను. ముందు చూసారా ఏడవకుండా ఎంత చక్కగా స్నానం చేపించుకుంటుందో. బాడీ అంతా స్నానం చేపించిన తర్వాతే హెడ్ బాత్ అయితే చేపిస్తాను. ఎందుకంటే ముందే హెడ్ బాత్ చేపించడం వల్ల ఈ ప్రాసెస్ అంతా జరిగేలోగా హెడ్కి పిల్లలకి కోల్డ్ అనేది చేస్తుందంట. నాకు అమ్ముకి స్నానం చేపించి ఆవిడే చెప్పింది. ఇటు హెయిర్కి షాంపూ కూడా డైరెక్ట్గా పెట్టను, నా చేతిలో వేసుకొని కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసి ఆ తర్వాత అమ్ము హెయిర్కి అయితే పెడతాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. అమ్ముకి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డైలీ హెడ్ బాత్ అనేది చేపిస్తున్నాము. మరి నాకు తెలియదు డైలీ చేపించాలా లేదంటే ఎలా అన్నది. ప్రెజెంట్ అయితే ఇలానే చేపిస్తున్నాను. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి, హెడ్ బాత్ అనేది డైలీ చేపించాలా లేదంటే వీక్లీ ట్వైస్ are థ్రైసా అన్నది. ఇలా హెడ్ మీద వాటర్ పోసేటప్పుడు స్లోగా పోయకూడదు, వెంటనే పోసేయాలి. ఎందుకంటే వాళ్ళు ఊపిరి పీల్చుకోవడానికి కష్టం అవుతుంది. మనకైనా అంతే కదా, హెడ్ మీద నీళ్ళు పోసినప్పుడు. సో ఫాస్ట్గా అయితే వాటర్ అనేది తల మీద పోయాలి. ఆ తర్వాత ఇలాగా ఫ్రంట్కి తిప్పుకొని నోట్లో వాటర్ ఏమైనా వెళ్ళినా లేదు వాళ్ళకి ఏమైనా నోట్లో ఉన్నా అదంతా ఇలా తీసేసి ముక్కు కూడా ఒకసారి ఇలా అయితే అంటాను. తర్వాత అమ్ముని ఫ్రంట్కి తిప్పుకొని ఫేస్కి అయితే సోప్ పెడతాను. బుగ్గలు, నుదుడు ఇది ఫస్ట్ అయితే పెట్టుకొని తర్వాత కంటికైతే పెడతాను. కొంతమంది కూర్చోపెట్టి కూడా ఫేస్కి సబ్బు అనేది రుద్దుతారు. కాకపోతే అమ్ముకి స్నానం చేపించే ఆవిడ ఇదే వేలో చేపించేది అండ్ నాకు కూడా ఇదే బెస్ట్ అనిపించింది. సో తర్వాత కంటికి అయితే నేను కింద నుంచి అనకుండా పైనుంచి ఒక టూ త్రీ టైమ్స్ అని తర్వాత వెంటనే నీళ్ళు పోసేస్తాను. దీనివల్ల కంట్లోకి సబ్బు అనేది వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు టియర్ ఫ్రీ సోప్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, కాకపోతే వాటిలో కెమికల్స్ ఉంటాయి కదా, అవి కంట్లోకి నోట్లోకి వెళ్ళడం అంత మంచిది కాదు. సో నేను కంటికి ఇలాగనే పెడతాను, ఇది ఈజీ వే. తర్వాత చిగుళ్ళ మీద కూడా అంటే మూతి మీద ఇలా నొక్కుతాను. దీనివల్ల పళ్ళు అనేవి ఎత్తుగా రాకుండా ఉంటాయి అంటారు. అది నిజమో కాదో నాకైతే తెలీదు, కాకపోతే ఇలా అయితే నేను అంటాను. సో ఇలా ఫేస్కి కూడా సోప్ అనేది ఒక టూ టైమ్స్ పెడతాను. తర్వాత బేబీ గర్ల్ అయినా బాయ్ అయినా సరే వాళ్ళ ప్రైవేట్ పార్ట్ అనేది క్లీన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ డే వాళ్ళ బాతింగ్ టైంలో కాస్త గోరువెచ్చని నీటితో ప్రైవేట్ పార్ట్ని అయితే క్లీన్ చేయండి. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ సోపు ఆ ఏరియాలో యూజ్ చేయొద్దు, జస్ట్ గోరువెచ్చని నీటితో క్లీన్ చేస్తే సరిపోతుంది. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అమ్ముకి ఒకసారి అయితే దిష్టి తీస్తాను. ఆ క్లిప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేయలేదు. అండ్ బేబీస్ గర్ల్ అయినా బాయ్ అయినా ఇలా చెస్ట్ మీద కాస్త నేను అంటున్న విధంగా అనండి. దీనివల్ల చెస్ట్ అనేది ఎత్తుగా రాకుండా, అంటే చూడ్డానికి మంచిగా కొంతమందికి కనిపించదు కదా, అలా రాకుండా ఉంటుంది అంటారు. తర్వాత ఇలా ఎక్సర్సైజ్ అయితే చేపిస్తాను. అండ్ వీటన్నిటికంటే మెయిన్ ప్రెజెంట్ వింటర్ కాబట్టి బాతింగ్ అనేది కొంచెం క్విక్గా అయితే చేపించుకోండి. అలానే లెవెన్కి అలాగా చేపించడానికి ట్రై చేయండి. అప్పుడే కాస్త ఎండ ఎక్కువగా ఉండి చలి తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో అయితే బేబీస్కి బాత్ చేపించడానికి ట్రై చేయండి. బాత్ అంతా అయిపోయిన తర్వాత ముక్కును కూడా నేను వీడియోలో అంటున్న విధంగా అనండి. దీనివల్ల ముక్కేమి సన్నగా వచ్చేస్తుంది మంచిగా వస్తుంది అని కాదు, కానీ లోపల డస్ట్ పార్టికల్స్ అన్నీ చక్కగా వచ్చేస్తాయి. బాతింగ్ అయిపోయిన తర్వాత టవల్ అనేది నేను ఫస్టే దగ్గరగా పెట్టుకుంటాను. ఎండలో ఇలాగా ఉంచి అమ్ము ఫస్ట్ హెడ్ అయితే మంచిగా తుడుస్తాను. తొందరగా జలుబు అనేది చేయకుండా హెడ్ మంచిగా తుడిచి బాడీ అంతా తుడిచి ఒక టూ మినిట్స్ అయితే ఎండలో ఉంచుతాను. అప్పుడు హెయిర్ అంతా చక్కగా ఎండిపోతుంది. మీరందరూ నేను అమ్ముకు చేపించే బాతింగ్ వీడియో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అనేది తీస్తున్నాను. అండ్ న్యూ మామ్స్కి కూడా ఎంతో యూస్ఫుల్ అనిపిస్తుంది. అండ్ అలానే పుడుతూనే ఎవరికి ఏది రాదు కదా, ఏదైనా ఒకటి రెండు సార్లు ట్రై చేస్తేనే వస్తుంది. అండ్ కొన్ని కొన్ని మన సిచ్యువేషన్స్ని బట్టి కూడా మనం నడుచుకోవాలి. సో అందుకనే నేను అమ్ముకి బాత్ చేయించడం అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ ఒక వన్ వీక్ కష్టంగానే అనిపిస్తుంది, తర్వాత అదే అలవాటు అయిపోతుంది. లాస్ట్లో ఇలా ముక్కులోకి నోట్లోకి ఏమైనా వాటర్ వెళ్ళినా ఇలా కాటన్ క్లాత్ అనేది తీసుకొని నేను అంటున్న విధంగా ముక్కులో అంటే వాళ్ళు హచ్ అని తుమ్ముతారు. అప్పుడు లోపల ఏమైనా వాటర్ ఉన్నా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో అనడం వల్ల అమ్ము అయితే సరిగ్గా అనలేదు, కానీ నార్మల్గా అయితే పిల్లలు అంటారు. ఏదైనా వాటర్ ఉన్నా చక్కగా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.